నటి ప్రేమ గారి కోసం మన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషల వారికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆమె డబ్బు కోసం నటించరు. నటనకు ప్రాధాన్యత ఉండే పాత్ర అయితేనే నటిస్తాను అంటూ చెప్పుకొస్తారు. ఆమె అమాయకత్వమైన నటనతో నటించిన కొన్ని సినిమాలైనా మన తెలుగులో ఎంతో మంచి సక్సెస్ని అందుకున్నారు. ఇక ఎలాంటి భయంకరమైన పాత్రనైనా సరే ఒదిగి నటించగలరు. అలాంటి నటికి ప్రస్తుతం వెండి తెరపై, బుల్లి తెరపై ఎటువంటి అవకాశాలు లేకపోవటానికి గల కారణమేమిటి? అలానే మొదటి భర్తకు విడాకులు ఇవ్వడానికి అసలు కారణాలేంటి? నిజంగానే నలభై ఏళ్ళు దాటిన ప్రేమ గారు రెండో వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారా? దేవి సినిమా ఆమె నటించిన సినిమాలన్నిటిలో కల్లా బిగ్గెస్ట్ హిట్ అయిన సినిమా అని చెప్పాలి. ఆ సినిమాలో ఆమె నటనకు మంచి ప్రాధాన్యత దక్కింది. మరి అలాంటి సినిమాలో ఊహించని విషప్రయోగం జరిగిందా? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాం. నటి ప్రేమ గారి పూర్తి పేరు చెంగప్ప ప్రేమ. ఈమె జనవరి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కర్ణాటక బెంగళూరులో జన్మించారు. ఇక ప్రేమ చిన్నప్పటి నుంచి వాలీబాల్ ప్లేయర్ కాగా వారి తమ్ముడు కర్ణాటకలో ఒక రంజీ ట్రోఫీ గెలుచుకున్న క్రికెటర్ కూడా. ప్రేమ మహిళా సేవా సమాజ హై స్కూల్లో ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించి ఆ తరువాత ఎస్ఎస్ఎం ఆర్వి కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. ఇక విద్యార్థిగా ఉన్నప్పటి నుండే ఆమె కా స్కూల్స్, కాలేజెస్లోని జాతీయ స్థాయి హైజంప్, వాలీబాల్ ప్లేయర్గా కూడా ఎన్నో పోటీల్లో పాల్గొన్నారు. ఇక ప్రేమ తండ్రికి సినిమాలంటే అస్సలు ఇష్టం లేదు. కానీ తల్లికి మాత్రం ఎలా అయినా ప్రేమ గారిని ఎలా అయినా పెద్ద హీరోయిన్ చేయాలి అనే ఆలోచన ఉండేది. ఇక ప్రేమకు కూడా చిన్నప్పటి నుంచి నటనపై ఎలాంటి ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎయిర్ హోస్ట్ అవ్వాలి అని చిన్నప్పటి నుండి చదువు పైన చాలా ఫోకస్గా ఉండేవారు. కానీ వచ్చిన అవకాశాలని వదులుకోకూడదు, నటీమణిగా నువ్వు మంచి సక్సెస్ అందుకోవాలి అంటూ ఎప్పటికప్పుడు చిన్నప్పటి నుండే తల్లి చెబుతూ ఉండేది. అయితే ఇక కాలేజ్ వర్క్ ద్వారా ఒక డాక్యుమెంటరీలో ప్రేమ గారు పనిచేశారు. ఆ డాక్యుమెంటరీని కన్నడ డైరెక్టర్ చూసి ఎలా అయినా సరే ఈమెకు ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పి ఆయన తీస్తున్న సవ్యసాచి అనే సినిమాకి ప్రేమకి ఆఫర్ ఇవ్వగా ప్రేమ తండ్రి అస్సలు దీనికి అంగీకరించలేదు. అలానే ప్రేమ కూడా నేను సినిమాల్లో నటించను అంటూ మొండి చేశారు. కానీ తల్లి మాత్రం ఒక్కసారి నటించు అని చెప్పగా ఇక ఒకే ఒక్కసారి నీకోసమే నటిస్తాను అమ్మ అని చెప్పి ఆ సినిమాకి ఓకే చెప్పారట ప్రేమ గారు. అయితే అప్పటికి ప్రేమ గారికి అసలు నటన అంటే ఏంటో కానీ నటించడం కానీ అస్సలు రాదట. ఇక ఆ సినిమాలో ప్రతి టేక్కి కూడా టెన్ టు ఫిఫ్టీన్ టేక్లు తీసుకునేవారట. ఇక ప్రతి సీన్లో కూడా ఇలానే చేస్తూ ఉంటే ఇక ప్రేమ గారిని ఆ డైరెక్టర్ తిట్టడం కూడా జరిగింది. దీనితో ఇక సినిమాలు చెయ్యను అంటూ ఆ సినిమాలో సగం నుంచి ఇంటికి వచ్చేసారట. కానీ ఆ తరువాత ఎలానో ఒకలాగా ఆ సినిమాని పూర్తి చెయ్యు అంటూ తల్లి చెప్పగా ఆ సినిమాని పూర్తి చేసినా అది రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వకపో ఫ్లాప్ అవ్వటంతో ఇక ప్రేమకు మంచి గుర్తింపు అందలేదు. అయినా సరే మళ్ళీ మూడు సినిమాలు ఆఫర్ రాగా మళ్ళీ ఆ సినిమాలో కూడా తల్లి నటించమంటూ చెప్పింది. కానీ తల్లికి మాత్రం ఈసారి నేను నటించను అంటూ తేల్చి చెప్పింది ప్రేమ. దీనితో ఇక చేసేది ఏం లేక నీకు ఎలానో మొదటి సినిమా ఫ్లాప్ అయ్యింది, రెండవ సినిమాగా ఆ సినిమాల్లో అయినా నటించు, నీకు సక్సెస్ వచ్చాక మానేద్దువు అంటూ తల్లి చెప్పిన తర్వాత మళ్ళీ ఆ మూడు సినిమాల్లో నటించడానికి ఒప్పుకున్నారు. ఇక ఆ మూడు సినిమాల్లో ఓంకారం అనే సినిమాకు ప్రేమ గారికి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది.
అలా అవకాశాలు రావటంతో ఇష్టం లేకపోయినా ఇక ఏమి చేయాలి, సినిమా కెరియరే తనకు ఒక కెరియర్గా మారిపోయింది. ఆ తరువాత వరుసగా కన్నడ సినిమాల్లో నటించిన ప్రేమకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రిన్స్ అనే సినిమాతో ఆఫర్ రాగా ఆ సినిమాలో నటిస్తూ ఉండగానే మన తెలుగులో కూడా ధర్మచక్రం అనే సినిమాలో నటించే ఆఫర్ వచ్చింది. ఆ సినిమాతో మన తెలుగులో ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఇక మరిన్ని అవకాశాలు కూడా ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. ఆమె వరుసగా ఓంకారం, చెలికాడు, కోరుకున్న ప్రియుడు, అత్త నీ కోడలు జాగ్రత్త, అదిరింది గురు, జగదేక వీరుడు ఇలా పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో దాదాపు ఆమె తెలుగు సినిమాలు ఏడు వరకు నటించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆమె నటించిన మా ఆవిడ కలెక్టర్, దీర్ఘ సుమంగళి భవ అనే సినిమాలు రిలీజ్ కాగా ఆ సినిమాల్లో మా ఆవిడ collector cinema super duper hit అయింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమె దేవి సినిమాలో నటించారు. ఇక ప్రతి ఒక్కరికి ప్రేమ పేరుని గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా గుర్తొచ్చే సినిమా అంటే అది దేవి అనే చెప్పుకోవాలి. దేవి సినిమా షూటింగ్ టైంలో నిజంగా పాముతో సన్నివేశాలు ఉండగా ఆ షూటింగ్ టైంలో ఒక వ్యక్తికి కాటు వేయగా ఆయన ప్రాణాలు కూడా పోయాయి. ఇక ప్రేమ ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఆయన మరణం తరువాత కూడా కొన్ని చిత్రాలు నేను చేయాల్సి వచ్చింది. నాకు భయంగా ఉన్నా సరే నటించిన సినిమాకు ప్రాధాన్యత ఇవ్వాలి అని ముఖంలో ఎలాంటి భయం ఉన్నట్టు నటి కనిపించకుండా చాలా స్మార్ట్గా యాక్ట్ చేశాను అంటూ చెప్పారు. ఆ తర్వాత కూడా చాలా సినిమాలు ఆమె పాములతో చేయటం వల్ల ఆ భయం కాస్త పోయింది అంటూ చెప్పుకొచ్చారు. తమిళ్, తెలుగు అలానే కన్నడ, మలయాళం భాషల్లో మొత్తం ఎనభై నాలుగు సినిమాల వరకు నటించారు. ఇక రెండు వేల ఆరులో జీవన్ అప్పచ్చు అనే ఒక వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. కానీ వారు పదేళ్ల వైవాహిక జీవితంలో కొన్ని కలహాల కారణంతో భర్తకు రెండు వేల పదహారులో విడాకులిచ్చి ప్రస్తుతం పిల్లలు లేక ఒంటరి జీవితాన్ని వెల్లదీస్తున్నారు. అయితే నలభై ఆరేళ్లలో ఉన్న వయసులో ప్రేమ గారు వివాహం చేసుకోబోతున్నారు, రెండవ పెళ్లి అంటూ చాలా వార్తలైతే వస్తే ఈ వార్తలపైన ప్రేమ గారు స్పందిస్తూ అలాంటివి ఏవీ లేవు, అవన్నీ ఫేక్ వార్తలు అంటూ కొట్టిపడేశారు. ప్రేమ వివాహం తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసిన చాలా సినిమాల్లో నటించారు. ఆ తర్వాత కొన్ని టీవీ షోస్లో కూడా కనిపించారు. అయితే త్రివిక్రమ్ డైరెక్టర్ గారు ఆమెను మోసం చేశారంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాకి ఎక్కగా మొదట్లో ఈ వార్తలపైన ప్రేమ గారు స్పందించలేదు. దానితో ఈ వార్తలన్నీ నిజమే అనుకున్నారు నెటిజన్లు. కానీ నిజానికి ఇటీవల ఇంటర్వ్యూలో ఆమె చెప్పుకుంటూ వచ్చారు, త్రివిక్రమ్తో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయనతో నాకు పెద్దగా పరిచయం కూడా లేదు, ఈ వార్తలు ఎవరు సృష్టించారో తెలియదు, కానీ చాలా తప్పుడు వార్తలు రాశారు అంటూ చెప్పారు. దానితో పాటు ఆమె పేరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ధర్మచక్రం సినిమా టైంలో నటుడు ఉపేంద్ర గారితో ఆమె పేరు గట్టిగా వినిపించింది. కానీ ఆ వార్తలు కూడా కల్పితాలే అంటూ ఇటీవల ఇంటర్వ్యూలో వీటన్నిటికీ క్లారిటీ ఇస్తూ వచ్చారు నటి ప్రేమ గారు. ఇక నటి ప్రేమ గారి నటనకు గాను ఏడు ఉత్తమ నటి అవార్డులతో పాటు ఒక నంది అవార్డు, అలానే ఒక దేవికారిణి మెమోరియల్ అవార్డుని కూడా దక్కించుకున్నారు. మంచి పాత్రలతో అవకాశం వస్తే ఇప్పటికీ కూడా ఆమె నటించడానికి సిద్ధంగా ఉన్నట్టు అభిమానులకి తెలియజేశారు. అయితే వెండి తెరపై ఆమె అమాయకత్వమైన నటనతో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అలానే ఇప్పటికీ కొన్ని టీవీ షోస్లో కూడా కనిపిస్తూ ఆమె నట ఆమె మాటలతో ఆమె జీవితంకి సంబంధించిన విషయాల్ని అభిమానులకి తెలియజేసుకుంటున్నారు. అయితే నటి ప్రేమ గారు నటించిన సినిమాల్లో మీకు ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఇక మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది. So thank you so much for watching.